హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇగో చైతన్య చెల్లి అయితే అక్కకు కూడా తెచ్చింది బట్టలు. నాకు మరదలకి చెల్లెకి తమ్మునికే కాదు, అక్కకి హెల్త్ బాగాలేదని ఇంటికి వచ్చింది కదా, అట్లయినా సరే అక్కకు కూడా తీసుకొచ్చింది బట్టలు. అసలు ఊహించలేదు మేము, మాకు తెచ్చుడే గొప్ప. అసలు అక్క మొన్ననే వచ్చింది, అయినా సరే గుర్తుపెట్టుకొని మరీ తీసుకొచ్చింది. అసలు చెల్లెది ఎంత పెద్ద మనసు అనేది ఇప్పుడు అర్థమవుతుంది. బట్టలే కాదు గాజులు ప్రతి ఒక్కటి అసలు సంప్రదాయ ప్రకారం అన్ని తెచ్చింది. అసలు పువ్వులు, బొట్టు, గాజులు, చీర. ఆ చెల్లెదైతే చాలా పెద్ద మనసు. అక్కకు కూడా ఫస్టే ఇట్లా జరగడం. అవునక్క?
Thank you. పర్లేదులే.
అక్కకైతే మాట్లాడడానికి ఓపిక లేదు, కానీ ఆమె సంతోషం కోసం వచ్చి కూర్చుంది.
మా చెల్లె కోసమైనా వచ్చింది.
చెల్లె గురించి అయితే వచ్చినా.